కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కనైన సులభమైన మంచి భక్తిభావము కలిగి ఉండిన శ్రీమన్నారాయణుని ఎంతో ప్రఖ్యాతిగాంచిన గీతాన్ని మనం నేర్చుకుందాం. ఈ పాటను మనకు రచన చేసినది శృంగేరి పీఠాధిపతి జగద్గురు శ్రీ భారతీ తీర్థుల స్వాముల వారు. దీనిని హరికాంబోజి రాగంలో కంపోజ్ చేస్తే ఆదితాళం. సరేనా? మరి శ్రద్ధగా నేర్చుకోండి. మొదటిసారి చూస్తుంటే మాత్రం మన ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చక్కనైన పాటలు నేర్చుకోవాలనుకునే వాళ్ళకు తెలియకపోతే మన ఛానల్ గురించి వాళ్ళకు షేర్ చేసి వాళ్ళను కూడా నేర్పించండి. మనమందరము ఇలాంటి చక్కని పాటలు పాడుకొని మన హిందుత్వాన్ని ఇంకా చక్కగా ముందుకు తీసుకువెళ్దాం. ఆ చక్కనైన గీతం ఏమిటంటే గరుడ గమన తవ చరణ కమలమిహ మనసిల సతు మమ నిత్యం. ప్రతి ఒక్కరూ ఎంతో తన్వయత్వం పొందేది, ఎంత భక్తిభావం కలిగినది, అందరికీ నచ్చే చక్కనైన గీతం ఇది. దీనిని మనం నేర్చుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకున్నవే ఇందులో పల్లవి లెక్క వస్తాయన్నమాట. తరువాత ప్రతి చరణం అంటే 4 చరణాలు మనకి ఇందులో ఉన్నాయి. ప్రతి చరణము చివరిలో మనకు కామన్ లైన్ అన్నట్లుగా మనకు మమతా పమపా కురుదేవా మమ పాపమపా కురుదేవా అని ప్రతి చరణం వెనుక వస్తుంది. సరేనా? మనము ఫస్ట్ పల్లవిని ఎలా పాడాలో నేర్చుకుందాం. ఇప్పుడు పల్లవిని 2 టైమ్స్ మనము పాడుకోవాలి. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసిల సతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసిల సతు మమ నిత్యం. నిత్యం అన్న తర్వాత సెకండ్ టైం అనేటప్పుడు నిత్యం నిత్యం, మళ్ళీ నెక్స్ట్ మనసిల సతు మమ నిత్యం. గుర్తించారు కదా. తరువాత మమతా పమపా కురుదేవా మమ పాపమపా కురుదేవా మమతా పమపా కురుదేవా మమ పాపమపా కురుదేవా. ఇది పల్లవి. మరి మొదటి చరణానికి వెళదామా? జలజనయన విధి, సాహిత్యం వినండి. సముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ. ఇది మనకు ఇంపార్టెంట్ లైన్గా ఉంటుంది. దీనిని మనం ఇప్పుడు ఎలా పాడాలన్నది చూద్దాం. జలజనయన విధి సముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ. జలజనయన విధి సముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ పద్మ పద్మ.
విబుధ వినుత పద పద్మ. మమతా పమ పా కురుదేవా మమ పాపమ పా కురుదేవ మమతా పమ పా కురుదేవా మమ పాపమ పా కురుదేవా. ఇది మొదటి చరణం. ఇలాగే ప్రతి చరణంకి ఇదే ట్యూనింగ్. ఇలాగే మనము పాడుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది కదా. మరి నెక్స్ట్ చరణానికి వెళదాం. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. ఇది కామన్ లైన్ మనకు చరణంలో. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. ఇప్పుడు మనము ఈ సెకండ్ చరణాన్ని ఎలా పలకాలన్నది, ఎలా పాడాలన్నది తెలుసుకుందాం. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. హరి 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 జనన మరణ భయహారి. మమతా పమ పా కురుదేవ మమ పాపమ పా కురుదేవ మమతా పమ పా కురుదేవ మమ పాపమ పా కురుదేవ. మరి మూడో చరణం యొక్క సాహిత్యాన్ని తెలుసుకుందాం. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ అనేది కామన్ లైన్ మనకి ఇందులో. దాన్ని ఇప్పుడు మనము ఎలా పాడాలన్నది తెలుసుకుందామా. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ సర్వలోక శరణ. మమతా పమ పా కురుదేవ మమ పాపమ పా కురుదేవ మమతా పమ పా కురుదేవ మమ పాపమ పా కురుదేవ. ఇప్పుడు మనము నాలుగవ చరణానికి వెళ్దామా. అగణిత గుణగణ అశరణ శరణధ. అగణిత గుణగణ అశరణ శరణధ విదలిత సురరిపు జాల. ఇది మనకు కామన్ లైన్. దీనిని ఇప్పుడు మనము ఎలా పాడాలి అన్నది తెలుసుకుందాం. అగణిత గుణగణ అశరణ శరణద విదలిత సురరిపు జాల. అగణిత గుణగణ అశరణ శరణద విదలిత సురరిపు జాల.
జాల విదలిత సురరిపుజాల. మమతా పమపా కురుదేవ మమ పాపమపా కురుదేవ మమతా పమపా కురుదేవ మమ పాపమపా కురుదేవ. నెక్స్ట్ భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణాయ పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం పాహి భారతీ తీర్థం. మమతా పమపా కురుదేవ మమ పాపమపా కురుదేవ మమతా పమపా కురుదేవ మమ పాపమపా కురుదేవ. మళ్ళీ మనము పల్లవి పాడుకుందాం. garudagamana tava చరణ కమలమిహ మనసిల సతు మమ నిత్యం. garudagamana tava చరణ కమలమిహ మనసిల సతు మమ నిత్యం మనసిల సతు మమ నిత్యం. మమతా పమపా కురుదేవ మమ పాపమపా కురుదేవ మమతా పమపా కురుదేవ మమ పాపమపా కురుదేవ. మనము చివరిలోకి వచ్చేటప్పటికి మమతా పమప కురుదేవ మమ పా పమప కురుదేవ అనేది 3 సార్లు అని చివరిలో ఎండింగ్ ఏంటంటే మమ పాపమప కురుదేవ అని ఎండింగ్ చేసుకోవాలి. మరి చక్కనైన గీతం నేర్పించినందుకు మీరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇంకా మీరు ఆదరించి ముందుకు తీసుకెళ్తారని మనసారా వేడుకుంటున్నాను. అలాగే మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరి మీద శ్రీమన్నారాయణ ఆశీర్వాదం ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై భారత్, జై హిందూ, జై శ్రీరామ్.